Karimnagar Saritha fashions Dasara సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, కరీంనగర్.
క్యాన్సర్ అంటే ఒకప్పుడు నయం కాని వ్యాధి. క్యాన్సర్తో దాదాపు చాలా మంది మృత్యువాత పడ్డ సందర్భాలు ఉన్నాయి. క్యాన్సర్ వచ్చిన పేషెంట్లు మాత్రం ఒకప్పుడు ఇతర దేశాలకు వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు తెలంగాణలోని హైదరాబాద్ యశోద హాస్పిటల్ దానికి సంబంధించిన అత్యాధునిక చికిత్స అందుబాటులో ఉంది. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి radiation oncologist, clinical director doctor Sunitha madam ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, క్యాన్సర్తో చాలా మంది బాధపడుతున్నారు కదా, సో మీ హాస్పిటల్ ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు మీకు?
సో చాలామంది పేషెంట్స్ ఈ సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఎక్కువ భయపడుతూ ట్రీట్మెంట్, రేడియేషన్ ట్రీట్మెంట్ అనే దానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దీంట్లో మెయిన్ ప్రాబ్లమ్ ఈ క్యాన్సర్ పేషెంట్స్లో 80%, 90% పేషెంట్స్కి ఖచ్చితంగా వాళ్ళకి రేడియేషన్ థెరపీ అనేది అవసరం పడుతూ ఉంటుంది. ఈ రేడియేషన్ అనగానే కరెంట్ అని, షాక్ అని, లేకపోతే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఇవి ఎక్కువ వస్తూ ఉంటాయి, దీనివల్ల మనకు చాలా ఇబ్బందులు ఉంటాయి అనేసి చాలామంది పేషెంట్స్ ట్రీట్మెంట్ కూడా చేయించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటి అని అంటే, సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఎక్కువ బాధపడకండి. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి బాగా తగ్గించి చాలా మటుకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ చేయడానికి మనకి ఇప్పుడు చాలా రకాల మెషిన్స్ వచ్చాయి. అందులో ఎంఆర్ లినాక్ అనేది మోస్ట్ అడ్వాన్స్డ్ మెషిన్. ఇది ఇండియాలో ఫస్ట్ టైం మనకు ఇక్కడ యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో పెట్టడం జరిగింది. ఈ మెషిన్ వచ్చేసి మనకు ట్రీట్మెంట్ ఎలా చేస్తుంది అని అంటే, దీంట్లో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది పవర్ ఉంటుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ తోటి మనకు ఆ రోజు ట్రీట్మెంట్ జరిగే ముందర మనం ఖచ్చితంగా స్కాన్ చేయడం, ఆ స్కాన్ చేసిన తర్వాత ఆ ట్యూమర్ ఎలా ఉంది, దాని షేప్ ఎలా ఉంది, ఆ తర్వాత అది తగ్గుతుందా పెరుగుతుందా, ఇవన్నీ కూడాను మనం చూసి వెంటనే దానికి మాత్రమే ట్రీట్మెంట్ వెళ్ళేటట్టుగా ప్లాన్ చేయగలిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఆ సరౌండింగ్ నార్మల్ స్ట్రక్చర్స్ అంటే ఏవైతే క్రిటికల్ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సైడ్ ఎఫెక్ట్స్ దేనివల్ల అయితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో అలాంటి ఆర్గన్స్ అన్నిటినీ కూడాను మనము ట్రీట్మెంట్ ఏరియా నుంచి అవాయిడ్ చేసేసి వాటికి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉందండి.
చెప్పండి, క్యాన్సర్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి సిస్టర్?
చాలా రకాల క్యాన్సర్స్ ఉంటాయి. మెన్ క్యాన్సర్స్, ఉమెన్ క్యాన్సర్స్ ఎక్కువగా ఉంటాయి. మెన్లో యూజువల్గా మనం ఇప్పుడు ఇండియాలో మనకి ఎక్కువగా కనిపిస్తున్నది హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ కానీ, లేకపోతే పేగుకు సంబంధించిన క్యాన్సర్స్ కానీ, లేకపోతే లింఫోమాస్ ఇలాంటివి. ఉమెన్లో ప్రస్తుతానికి ఇండియాలో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా కనిపిస్తోంది. ఒకప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, తర్వాత సర్వైకల్ క్యాన్సర్ కూడా ఉంటుంది. అదే కాకుండా ఈ పొగాకు ఇవి అంటే నోట్లో పాన్ ఇవన్నీ పెట్టుకోవటం వల్ల ఈవెన్ బక్కల్ మ్యూకోజా క్యాన్సర్స్ అంటే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ కూడాను మనము కొంతమంది పేషెంట్స్కి గమనిస్తూ ఉన్నాం.
చెప్పండి, అంటే క్యాన్సర్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, వాటిని ఎలా గుర్తించవచ్చు first of all?
So cancer symptoms అనేది ఒక సిమ్టమ్ అంటూ చెప్పడానికి కుదరదు. సో బేసిక్గా ఏ ఆర్గన్లో క్యాన్సర్ స్టార్ట్ అయితే ఆ ఆర్గన్కి సంబంధించిన సిమ్టమ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఏదో ఒక సిమ్టమ్ వస్తే ఈ సిమ్టమ్ ఉంటే ఇది క్యాన్సర్ అని చెప్పటం అనేది కుదరదు అనమాట. సో ఒకవేళ బ్రెస్ట్ పేషెంట్ ఉన్నారు, ఓకే, ఈ పేషెంట్కి ఫస్ట్లోనే వాళ్ళకి ఎప్పటి నుంచో ఒక బ్రెస్ట్ లంప్ తగులుతూ ఉండటం, అంటే ఒక స్వెల్లింగ్ లాగా ఒక గడ్డలాగా తగులుతూ ఉంటూ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లం ఉంటే వెంటనే ఆ గడ్డ ఏంటి అనేది కనుక్కొని దాని ప్రకారం ట్రీట్మెంట్ చేయించుకుంటే సరిపోతుంది. అలాగే సర్వైకల్ క్యాన్సర్ ఉంది, వీళ్ళకి ఫస్ట్ కంప్లైంట్ ఏముంటుంది అని అంటే బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈవెన్ మెన్స్ట్రల్ సైకిల్స్లో కూడాను ఇర్రెగ్యులారిటీస్ ఉండటానికి కారణం ఓకే మెనోపాజ్ ఏమో, అటు ఇటుగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, దీనివల్ల ఏమవుతుందిలే అనేసి చాలామంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, అంటే ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ కానీ, లేకపోతే బ్లీడింగ్ ఎక్కువ అవటం కానీ తక్కువ అవటం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా కానీ, వైట్ డిశ్చార్జ్ అవుతున్నా కానీ, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సర్వైకల్ క్యాన్సర్ ఉందా లేదా అనేసి చెక్ చేయించుకోవాలి. ఆ తర్వాత head and neck cancer patients ఉంటారు. వీళ్ళకి ఏంటంటే నోట్లో ఎప్పుడు చిన్న చిన్న అల్సర్స్ వస్తూ ఉంటాయి. అవి నార్మల్గా మనకు స్ట్రెస్ రిలేటెడ్ అల్సర్స్ ఉంటాయి. అంటే టంగ్ మీద అల్సర్ రావటం కానీ, లేకపోతే ఒక షార్ప్ టూత్ ఉండటం వల్ల అది కంటిన్యూస్గా ర్యాపిడ్ చేయటం వల్ల చిన్న చిన్నగా నోట్లో టంగ్ మీద అల్సర్స్ అనేవి వస్తూ ఉంటాయి. వీటి వల్ల కూడాను అవి అల్సర్ అనేది తగ్గిపోతే పర్వాలేదు, కానీ ఆ తగ్గకుండా సైజ్ పెరుగుతూ ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది అని అంటే వెంటనే దాన్ని బయాప్సీ చేసి చెక్ చేసుకోవాలి. అదొక సిమ్టమ్. ఆ తర్వాత కాఫ్ వస్తుంది. కొంతమంది పేషెంట్స్కి అసలు ఎంత చెప్పినా, I mean A treatment తీసుకున్నా, ఎన్ని యాంటీబయాటిక్స్ వేసుకున్నా, ఏ చేసినా కానీ కాఫ్ అనేది తగ్గదు, దగ్గుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి స్కాన్ అనేది చేయించుకోవటం అనేది చాలా అవసరం. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లీడింగ్ అవ్వటం కానీ, అంటే మూత్రంలో నుంచి కానీ మోషన్లో నుంచి కానీ కంటిన్యూస్గా అప్పుడప్పుడు కానీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు చాలామంది వాటిని పైల్స్ అని కాను లేకపోతే కనుక ఏదో వేడి వల్ల వస్తుంది అనేసి అశ్రద్ధ చేస్తూ ఉంటారు. వాళ్ళు మేము చాలా మటుకు ఈ క్యాన్సర్స్ థర్డ్ స్టేజ్లో కానీ చూడట్లేదు. అందుకని ఫస్ట్లోనే మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు వెంటనే చెక్ చేయించుకుంటే ఆ సిమ్టమ్కి తగ్గట్టుగా ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దానికి తగ్గట్టుగా ఎవాల్యుయేషన్ చేయటం, ఒకవేళ అవసరమైతే పెట్ స్కాన్ లాంటివి కూడా అవసరం పడతాయి. ఎందుకంటే ఈవెన్ చిన్న క్యాన్సర్స్ కూడా మనం ఒక్కొక్కసారి వేరే ఆర్గన్స్కి పాకడం అనేది చూస్తూ ఉన్నాం. సో అది ఇంకొక ఆర్గన్కి పాకిందా లేదా అనేది కనుక్కోవాలి. దానికోసం పెట్ స్కాన్ చేసి ఏ స్టేజ్లో ఉన్నది అనేసి చూసుకొని దాని ప్రకారంగా ట్రీట్మెంట్, సర్జరీ కానీ, రేడియేషన్ కానీ, కీమోథెరపీ కానీ, ఇమ్యూనోథెరపీ కానీ ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్స్ అన్నీ కూడాను అడ్వైస్ చేస్తూ ఉంటాం.
అంటే ఒకప్పుడు క్యాన్సర్ బారిన పడ్డవారు చాలా మంది, అంటే సామాన్య ప్రజలు మాత్రం క్యాన్సర్తో చాలా మంది చనిపోయారు. కానీ డబ్బులు ఉన్న వారు మాత్రం ఇతర దేశాలకు వెళ్ళి మరి ట్రీట్మెంట్ చేసుకునేవారు. ఇప్పుడు హైదరాబాద్లోని మీ యశోద హాస్పిటల్లో ఎంఆర్ లినాక్ అనే ఒక మిషన్ అత్యాధునికంగా వచ్చింది కదా, సో దాని పనితీరు ఎట్లా ఉంటుంది? ఒకవేళ థర్డ్ ఫోర్త్ స్టేజ్ వారిని కూడా ఆ యొక్క క్యాన్సర్ను తగ్గించే మిషన్ పరికరం పనిచేస్తుందా?
తప్పకుండా పనిచేస్తుంది. అంటే నిజంగా ఒక రకంగా ఆలోచిస్తే కనుక ఈ ఒకప్పుడు ఈ క్యాన్సర్ పేషెంట్స్ అందరూ కూడాను అమెరికా వెళ్ళటము, లేకపోతే లండన్ వెళ్ళటము, ఇలాంటి లేకపోతే జర్మనీ వెళ్ళటము, ఇలాంటి అదర్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు ఇలాంటి మెషిన్స్ కోసం, ట్రీట్మెంట్ కోసం. అలాంటి ట్రీట్మెంట్స్ ఇప్పుడు మనకు హైదరాబాద్లో, మన తెలుగు రాష్ట్రాల్లో మన దగ్గర దొరకడము అనేది మనకు నిజంగా చాలా అదృష్టం. ఇప్పుడు మన దగ్గరికి మిగతా కంట్రీస్ నుంచి, అంటే ఈ ఆఫ్రికన్ కంట్రీస్ కానీ, లేకపోతే సౌదీ కంట్రీస్ కానీ, ఇంకా అదర్ ఇది సరౌండింగ్ మలేషియా కానీ, సింగపూర్, ఇట్లాంటి ప్లేసెస్లో అన్నిట్లో నుంచి కూడాను ఈ ట్రీట్మెంట్ ఇక్కడ కంపారిటివ్గా, అంటే ఒక యూకేను యూఎస్ఓ వెళ్తే కనుక అక్కడ అయ్యే కాస్ట్ను కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. సో దానికోసం అనేసి చాలామంది పేషెంట్స్ ఇప్పుడు ఇండియా నుంచి బయటకు వెళ్తాం కాదు, బయట నుంచి ఇండియాకి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. ఆ రకంగా అంటే మన దగ్గర చేసిన ఈ 500-600 పేషెంట్స్, ఇంతమంది పేషెంట్స్ వీటి సైడ్ ఎఫెక్ట్స్ ప్రొఫైల్ కానీ లేకపోతే వాళ్ళ రిజల్ట్స్ కానీ చూసి అదర్ కంట్రీస్ కూడాను చాలా అంటే ప్రైస్ చేయడం జరుగుతూ ఉంది. సో అంటే మన దగ్గర లేనిది అంటూ ఏది లేదు. మన
చెప్పండి, అంటే ఇప్పుడు మీ హాస్పిటల్లో ఎంఆర్ లినాక్ మిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఇప్పటి వరకు క్యాన్సర్ బాధితులకు ఎంతమందికి ట్రీట్మెంట్ అందించారు? వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
దాదాపుగా ఒక 600 మెంబర్స్ పేషెంట్స్ని ట్రీట్ చేసాం. 550 to 600 members patients treat అయ్యారు. ఆ తర్వాత ఇది లాస్ట్ 2 years నుంచి వర్క్ చేస్తుంది ఇక్కడ.
2 years అయింది, 2 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. అండ్ చాలామంది పేషెంట్స్ చాలా మంచి రిజల్ట్స్తో ఇంటికి వెళ్ళారు. సో దీనివల్ల అందుకనే మనము మన రిజల్ట్స్ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రచారం చేయాలనే ఉద్దేశంతో నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మనము కూడాను అంటే బయట కంట్రీస్ వాళ్ళే కాదు, బయట స్టేట్స్ వాళ్ళే కాదు, మన వాళ్ళు కూడాను ఉపయోగించుకోవాలి ఈ ట్రీట్మెంట్ని అనే ఉద్దేశంతో ఈ ట్రీట్మెంట్ ప్రాసెస్, ఈ ప్రెస్ మీట్స్ కానీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ పెట్టడం జరుగుతుంది.
అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసుకోవడానికి చాలా మంది భయపడుతున్నారు, ఎందుకంటే అది డబ్బుతో కూడుకున్న పని. సో సామాన్య ప్రజల దగ్గర అంత డబ్బులు లేవు. ఒకవేళ ఆ ట్రీట్మెంట్ చేయడానికి ఎంత అమౌంట్ సరిపడుతుంది, దానికి ఆరోగ్యశ్రీ ఇట్లా వర్తిస్తారు?
ప్రస్తుతానికి ఆరోగ్యశ్రీ అనేది వర్తించదు. కానీ కొంతమంది పేషెంట్స్కి, అంటే జెన్యున్ పేషెంట్స్, ఈ పేషెంట్స్కి ఈ ట్రీట్మెంట్ వర్తిస్తుంది, I mean పనిచేస్తుంది లే అన్నప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ కూడా సహాయం చేస్తుంది. కొంతమంది పేషెంట్స్ వాళ్ళకి రీయింబర్స్మెంట్స్ పెట్టుకుంటున్నారు వాళ్ళ కంపెనీస్కి. సో ఇన్సూరెన్స్ అన్నిట్లోనూ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇప్పుడు అందరికీ కూడాను చాలా ఇంపార్టెంట్. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అందరూ చేయించుకోవాలనే చెప్తూ ఉంటాం. ఎందుకంటే క్యాన్సర్ ట్రీట్మెంట్స్ కానీ, క్యాన్సర్ అనే కాదు, ఎనీ ప్రాబ్లం, బాడీలో ఏ ప్రాబ్లం తీసుకున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళకి డబ్బుతో కూడుకున్న అండ్ చిన్న చిన్న ఏమంటారు ప్రాబ్లమ్స్ కూడాను పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ అవసరం పడే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఎందుకు అని అంటే వాటిని ఫర్దర్గా మళ్ళీ రాకుండా చేయాలి అనేదే ఉద్దేశం. ఒకప్పుడు మనకు కంపేర్ చేస్తే కనుక క్యాన్సర్ ట్రీట్మెంట్స్ ఒకప్పుడు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు 25 years 30 years back నేను స్టూడెంట్గా వర్క్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు సర్వైవల్ అనేది చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు చూస్తే కనుక ఆ పేషెంట్స్ చాలా చక్కగా 5 years, 10 years, 20 years, 30 years అలాగా కంటిన్యూస్గా ఫాలోఅప్స్కి వస్తూనే ఉన్నారు. ఎందుకు వస్తున్నారు అని అంటే ట్రీట్మెంట్లో చాలా అడ్వాన్సెస్ జరగటం, వాటి అంటే ప్రాబ్లమ్స్, క్యూర్ రేట్స్ ఇవి అన్నీ కూడా బాగా ఉండటం వల్ల మనకి.
చెప్పండి మేడం, ఇప్పుడు రేడియేషన్ థెరపీ అంటే చాలా మంది కూడా భయపడుతుంటారు. సో ఇప్పుడు మీ దగ్గర ఉన్న అత్యాధునిక మిషన్ ఎంఆర్ లినాక్తో రేడియేషన్ థెరపీ చేస్తుంటారు. సో క్యాన్సర్ బాధితులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
క్యాన్సర్ బాధితులకు ఒకటే చెప్పేది ఏంటంటే జబ్బు వచ్చింది అనేసి భయపడకూడదు. భయానికి మందు లేదు, జబ్బుకు మందు ఉంది. భయానికి మటుకు మందు లేదు. జబ్బుకు రకరకాల ట్రీట్మెంట్ అడ్వాన్సెస్ ఎన్నో వచ్చాయి, కీమోథెరపీలో కానీ సర్జరీలో కానీ రోబోటిక్ సర్జరీస్ వచ్చాయి. అలాగే వీటన్నిటిని మించి రేడియోథెరపీ అనగానే భయపడే పేషెంట్స్ అందరికీ కూడాను ఇలాంటి మెషిన్ ఒకటి ఉంది, ఈ మెషిన్లో ట్రీట్మెంట్ చేయించుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ బాగా తగ్గుతున్నాయి అనేది అంటే అది వర్డ్ టు వర్డ్ స్ప్రెడ్ అవుతోంది. ప్రస్తుతానికి చాలామంది పేషెంట్స్ డైరెక్ట్గా మాకు హాస్పిటల్కి రావటము, మాకు ఈ మెషిన్ కావాలి అనేసి ట్రీట్మెంట్ కోసం వచ్చేవాళ్ళు. మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఇంత అవేర్నెస్ వచ్చింది ఇంత జనాల్లో కంపారిటివ్ ఒకప్పుడు కంటే. సో ట్రీట్మెంట్ గురించి భయపడకండి, ట్రీట్మెంట్ని దాని ప్రాబ్లమ్స్ని అన్ని సాల్వ్ చేయటానికి మేమందరం ఖచ్చితంగా ఉన్నాము.
కానీ మీ వైపు నుంచి మీ ప్రయత్నం మీరు చేయాలి, భయపడకుండా. ఒక ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఒకసారి ఇంట్లో ఒకరు డయాగ్నోస్ అయ్యారు అని అంటే అది ఫ్యామిలీకి మొత్తం డయాగ్నోసిస్ అవుతుంది. అదే ఒక నార్మల్ సిఏబీజీనో లేకపోతే ఏదన్నా కార్డియక్ ప్రాబ్లము ఏదన్నా అవుతే వాళ్ళు అడ్మిట్ అవుతారు, ట్రీట్మెంట్ చేయించుకుంటారు, బయటకు వచ్చేస్తారు. కానీ క్యాన్సర్ అనగానే ఒక ట్యాబు లాగా ఫామ్ అయిపోతుంది. అంటే ఫ్యామిలీ మొత్తంలో తర్వాత మొత్తం అందరూ చుట్టాలు అందరూ కూడా ఆ ఇంట్లో క్యాన్సర్ ఉంది అనేసి, ఇది అంటువ్యాధి కాదు, ఇంకొకళ్ళకి పాకదు. అండ్ సమ్హౌ మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే వాతావరణంలో చేంజెస్ కానీ, లేకపోతే పొల్యూషన్స్ కానీ, లేకపోతే మనము తినే ఆహారంలో పెస్టిసైడ్స్ కానీ, ఇలాంటి వాటి వల్ల క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది రోజు రోజుకి పెరుగుతోంది. అండ్ రీసెంట్గా మనం ఒక డేటా చూసుకుంటే కనుక మొత్తం ఇండియాలో అన్ని సిటీస్లో కంటే కూడాను ఒక హైదరాబాద్ సిటీలోనే ఎక్కువ బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ కనిపిస్తున్నాయి. 55% బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ హైదరాబాద్ సిటీలో డెవలప్ అవుతున్నాయి. ఎందుకు అని అంటే మన ఉమెన్ కానీ లేకపోతే అందరం కూడాను కెరియర్ ఓరియంటెడ్ అయిపోతున్నాం, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తున్నాయి. వీటి వల్ల తర్వాత ఈ పెస్టిసైడ్స్, పొల్యూషన్, వీటి వల్ల క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది ఇప్పుడు కంటే కూడాను ఇన్ ఫ్యూచర్ ఇంకా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ప్రాబ్లం ఉన్నప్పుడు వెనక్కి వెళ్లకుండా వెంటనే చెక్ చేయించుకోవడం, ఆ తర్వాత దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా తగ్గిపోయే జబ్బు. అట్లీస్ట్ నేను ఎలా ఆలోచిస్తాను అని అంటే ఒక పక్షవాతం వచ్చిన పేషెంట్ లేకపోతే వాళ్ళు ఎప్పటికీ కూడాను బెడ్లోనే అలాగే బెడ్ రిడన్ ఉండిపోవాల్సి వస్తుంది. ఇది మనకు టైం ఇస్తుంది. కరెక్ట్గా ట్రీట్మెంట్ చేయించుకుంటే కనుక మంచి క్యూర్ రేట్స్ ఉన్నాయి. సో క్యాన్సర్ అనే వర్డ్ విని భయపడకండి అని చెప్తాను.
సో చూశారు కదా, ఇది సిచ్యువేషన్. అంటే దాదాపు దేశంలో చాలా మంది క్యాన్సర్తో బాధపడుతున్నారు. కానీ హైదరాబాద్ హైటెక్ సిటీలోని యశోద హాస్పిటల్లో మాత్రం అత్యాధునిక చికిత్స అందించే ఎంఆర్ లినాక్ పరికరం ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఇప్పటికే దాదాపు 2 సంవత్సరాల నుంచి దాదాపు ఒక 600 మందికి ట్రీట్మెంట్ అందించాం. వారికి ఆరోగ్య పరిస్థితి కూడా మెరుగ్గానే ఉందని కూడా మేడం చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, Karimnagar.